కిడ్నీలు శుభ్రంగా ఉంచుకునే మార్గాలు మీకోసం. కిడ్నీలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అందుకే ప్రమాదాల బెడద ఎక్కువ వాటికి. టాక్సిన్స్ ఎక్కువగా దాడి చేసేది కిడ్నీలనే. కిడ్నీలను పరిశుభ్రంగా ఉంచుకోకపోతే కిడ్నీలు ఫెయిల్యూర్ సమస్యలు, ఇన్ఫెక్షన్ సమస్యలు, కిడ్నీలో రాళ్లు వస్తాయి. కాబట్టి కిడ్నీలను శుభ్రం చేసుకోవాలి. అది ఎలాగో తెలుసుకుందాం. యాపిల్ సీడెడ్ వెనిగర్ని ఏ డాక్టర్ అయినా నిర్మోహమాటంగా సజెస్ట్ చేస్తాడు. అలాంటి శక్తివంతమైన పదార్థం ఇది. దీనికి Natural క్లీన్సేనర్ అనే పేరు కూడా ఉంది. గ్లాసు నీటిలో ఒక రెండు టీ స్పూన్లు యాపిల్ సీడెడ్ వెనిగర్ని కలుపుకొని రోజు ఉదయాన్నే తాగితే బాడీలో టాక్సిన్స్ని బయటికి లాగవచ్చు. ఉదయాన్నే నిమ్మరసం తాగే అలవాటు చేసుకున్నా మంచిదే. నిమ్మరసం టాక్సిన్స్ని అవలీలగా బయటకు తీస్తుంది. పైనాపిల్, యాపిల్, ఆరెంజ్, పీచుతో కలిసి చేసిన జ్యూస్ కూడా బాగా పనికి వస్తుంది. పాలకూర, carrot, green apple, parsley leaves ఆకులు, దోసకాయ కలిపి తయారు చేసే జ్యూసు అద్భుతంగా పనిచేస్తుంది. ఉదయం లేవగానే దీన్ని సేవించడం వంద రకాలుగా ఉపయోగం. బీట్రూట్లో పొటాషియం బాగా ఉంటుంది. ఇది మలినాల్ని ఈజీగా బయటకు తెస్తుంది. కాబట్టి బీట్రూట్ని ప్రేమించండి. క్రాన్ జెర్రీ జ్యూస్ కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా అడ్డుకుంటుంది. కానీ చక్కెర కలపకుండా తాగండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.